చెల్లమ్మ, నీ కుమార్తెకే కష్ట నష్టములు ఉండవులేమ్మా.
అన్నగారు, అలాగనే
ఓలుగుండాపురి పట్టణంలో ఈ రాఘవరెడ్డి చిన్న కుమార్తెలాగా నీ కుమార్తె పెరుగుతుందని నీకు మాటిస్తున్నా.
అలాగనే ఇక క్షేమంగా వెళ్ళి నా బంగారం అన్నయ్య.
సంతోషము తల్లి. అనుకున్న ప్రకారముగా వివాహం జరిగిపోయినది. ఇప్పుడే నా చిన్ని కోడలు వెంట తీసుకొని ఓలుగుండాపురి పట్టణం చేరవలడు కదా.
అవునప్పా.
ఏయ్! చిన్న కోడలను వెంట తీసును రాఘవలారెడ్డి, చిన్న కోడలను వెంట తీసురా దేశాయారెడ్డి. కాకులు దూరుకు కారణమేమో రెడ్డే దాటుడురా, గువ్వ దూరు గుచ్చడివి దాటుడు రాఘవలారెడ్డి. రాఘవలారెడ్డి అడ్డనామమో ధరించాడు పోకలాంటి రెడ్డి. శివ శివమంటూ శివుని తెలిసిన దేశాయారెడ్డి. ఈ పాగేటి ఒడ్డున నేను ధరించిన బట్టి ఆ దాసిరనామాలు కడిగి అడ్డనామాలు ఇప్పుడే ధరించిన నా చిన్ని కోడల దగ్గర కూడా ఆ దాసిరనామాలు కడిగించి అడ్డనామాలు పెట్టించి శివ శివ అని శివుని తలించి తలింపు చేయవలను ఈ పాగేటి ఒడ్డున.
అవునప్పా.
అమ్మా కోడలా!
కోడలా సిన్నమ్మ దండమయ్యా పదివేలు దండమే నామే నా మామ నామే నా మామ. నీకు ఏమి ఆపద కలిగినో మామ పాగేటిలోనా పాగేటిలోనా. గోవింద నామ కలిగిన కారణమేమో నాతో తెలపయ్యా నామే నామమా. మామయ్య, ఈ పాగేటు ఒడ్డున ఏమి ఆపద కలిగింది నాకు ఉన్నావు? నట్టన ఉన్న పచ్చి తిరుమ తెలిసిన కారణాలేమో, అలాగే తెలపండి మామయ్య.
కోడలా, నామము కడిగినంత మాత్రాన సందేహం వచ్చినదా?
మామగారు. అవును మామయ్య.
పాలుగుండాపురి పట్టిన వివాహం జరిపించుకొని ఓలుగుండాపురి పట్టణానికి కొత్త కాపురానికి వస్తున్నావు. ఓలుగుండాపురి పట్టిన పరిపాలన గురించి నీకు తెలియదు కనుక తెలియజెప్తున్నా విను.
అలాగే తెలపండి మామయ్య.
గోవింద గోవింద మంటే గొంతు కోస్తాను నేను. నారాయణ నారాయణ అంటే నాలుగు పోతుందనే నేను. నేను దురుడ ఉంటే దాసినాము నువ్వు కడగావమ్మా కోడల. అట్టనాము ధరించావే ఓలుగుండలోనా నీవు. శివశివమంటూ శివుని తలవే ఓలుగుండలోనా నీవు. కోడలా, నీ నుదుటిన ఉన్న దాసినామాలు కడిగి అడ్డనామాలు ధరించి శివశివ అని శివుని తలమ్మ ఈ పాగేటి ఒడ్డున.
మామయ్య. మామయ్య, నేను పెట్టిన నామము కాదు అసలు కల్ల నాము, నామే నామమా.
మర్యాదగా మాటలు విను.
నాకు కదిరి దేవుని వరమన్న పుట్ట అసలు కల్ల నాము, నామే నామమా. మామయ్య, కడిగినా గాని చెడిపినా కానీ నామము పోదయ్యా, నామే నా మామ.
మర్యాదగా మాటలు విను.
గోవిందనే వాక్యము మామ గొంతున పుట్టినదే, నామే నా మామ.
నాకు నారాయణనే వాక్యము మామ నలికిన పుట్టినదే నామే నా మామ. గోవిందా దేవా దేవా నారాయణ. నా స్వామిని మరవలేను మామయ్య.
మాటకు బదులు నువ్వు మాటకు బదులు చెప్పదవచ్చా మాయలాడ? నీకెట్లా చెప్పినా మానవలేదే. ఎవడే ఎవడే నిన్ను కాపాడేవాడెవడే? నీకు దిక్కవురా పాపిష్టముడా? ఇక్కడ వచ్చినా వచ్చినా నీ దాసిన వాడిని నిన్ను కాపాడడానికి ఎవడా?
ఏనా కొడుకన్నా కానీ నా పెళ్ళాన్ని ఏమిటిగా కొట్టల్లా? ఏంటి బిడ్డ
లేరా పైకి లే.
ఎలా? చిన్నగా చిన్నగా చిన్నగా.
ఏమడుగుతున్నావురా?
యానా కొడుకన్నా నా పెళ్ళాన్ని పోయమ్మా.
యానా కొడుకన్నగానే నా పిల్లాన్ని ఏమిటిగా కొట్టాలని కొడుకు తండ్రిని అడిగే మాటనా ఇది?
తప్పేముంది డాడీ?
తప్పే ఉండాడు. దాన్ని ఎందుకు కొడుతున్నాను తెలిసిన?
ఎందుకు?
అది ఆ దాసిరనామాలు కడిగడ్డనామాలు ధరించి శివ శివ అని శివుని తలమట్టిన మాట వినుకున్నది, అందుకని కొడుతున్నా.
వినకపోతే పంట నువ్వేమిటిగా కొడతాండేది? నీ మాట ఇలా మొగుని నాకు చెప్పలే, నువ్వెందుకు కొట్టేది?
వినకపోతే పనిలే
నువ్వేమిటిగా కొడతాండవా?
కాదా?
చేయి చూడు ఎట్లుందో, ఏ పక్క పడితే ఏ పక్క పొగలు రాల్లా.
ఆ మాయలో
చెప్పింది ఎక్కువ ఎక్కువ మాట్లాడు చూడు, ఒకటేటి మళ్ళా ఏమిటికో కొడతాను నా పెళ్ళాన్ని నువ్వు.
చిన్న పెద్ద గురువుదే మెచ్చుకోకుండా మాట్లాడుతున్నావంటే నీలాంటి నా కొడుకు ఉంటే ఏమి, ఈ పొద్దు తెస్తే ఏమిరా?
ఏం చూపించడం దవడకు ఒకటే మనిషే చేయమని నువ్వు.
ఎంత మరి చపాతి?
యాభై రూపాయలు భార్య నీకు అవసరమా?
దానికి కూడా రంపే మళ్ళీ మీతో. అబ్బా.
ఏం చేస్తావురా?
ఏ చంపకొకటేట
చంపకేస్తువా? చంపకేది అట్లనా? నేను చెప్పుదునా?
వద్దులే ఇప్పుడు పడినలా చాలా.
ఎంగళరెడ్డి, ఆ మాయలాడిని పట్టుకున్నానా?
అయ్యో నీ మగ మీద చేయి పోయాడా?
నేను గమనించుకోలేదురా.
అవులే.
రేయ్, దాన్ని కొడతాంటే నీకు అంత బాధ కలుగుతుంది, నీకంత దుఃఖం వస్తుంది. దాన్ని కొట్టాల్సిన కర్మ నాకేముందిరా? దాన్ని కట్టుకున్న వాడివి, దానిపైన సర్వాధికారాలు కలిగిన వాడివి, అన్నింటికి మించి దానికి మొగుడివి.
మొగ్గుండే కదా మర్చిపోయినాడు.
మర్చిపోయినావా?